Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళ నుంచి నేను బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈజీగా 10 రోజుల్లో మీకు 10 డేస్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్పిద్దామనేసి ఈ రోజు నుంచి నేను టైలరింగ్ క్లాసులు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కొత్త వాళ్ళకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ అర్థం కాదు. ఈ కొలతలు ఏంటి, అసలు ఏంటిదన్నది అర్థం కాని వాళ్ళ కోసం ఈజీగా పర్ఫెక్ట్ మెథడ్లో ఈజీగా అర్థమయ్యే విధంగా నేను చూపిద్దాం అనుకుంటున్నాను. 10 డేస్లో మీకు 100% పక్కా వస్తుంది టైలరింగ్. చూడండి, మీ బ్లౌజ్ మీరు ఈజీగా స్టిచ్ చేసుకుంటారు. నాది బాధ్యత. మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా నేను చూపిస్తాను. మనకు బ్లౌజ్ కటింగ్కి కావాల్సినవి కత్తెర, స్కేలు, మార్కరు, టేప్ ఉంటే చాలు, సైజ్ బ్లౌజ్ ఉంటే చాలు. చూడండి, ఇలా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, సింగిల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇలా జాయింట్ మన వైపు వస్తుంది, ఓపెన్స్ రెండు ఆపోజిట్లో వస్తాయి. చూడండి, ఈ విధంగా వేసుకొని ఇక్కడ కింద క్లాత్ సమానంగా ఉండేందుకు ఇలా లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కింద క్లాత్ సమానంగా ఉండాలి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాము, బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తేనే మనం ఫ్రంట్ పార్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈజీగా కొలతలు తీసుకోండి ఈ విధంగా. ఇప్పుడు కరెక్ట్గా సమానంగా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కింద ఒక పావించు ఖర్చు పెడుతున్నాను. చూడండి, ఇక్కడ పావించు ఖర్చు పెట్టి ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకుంటున్నాను. మీకు బాగా సెట్ అయిన బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ టక్స్ నుంచి ఇక్కడ షోల్డర్ మధ్యలోకి పట్టుకోవాలి. ఇప్పుడు మనము బ్లౌజ్ యొక్క పొడవు తీసుకుంటున్నాం. చూడండి, ఇక్కడ నుంచి ఈ లైన్ పై నుంచి ఇక్కడికి కుట్టు ఎంత వరకు ఉందో అక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ కూడా అదే విధంగా మార్క్ చేస్తున్నాను. చూడండి, స్ట్రైట్గా లైన్ గీయడానికని ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ లైన్ గీసాను. ఇప్పుడు మనము బ్లౌజ్ పొడవు తీసుకున్నాము, ఖర్చు పెట్టలే కాబట్టి మళ్ళీ పైన పావించు ఖర్చు పెడుతున్నాను. చూడండి, ఈ విధంగా ఈజీగా మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజు చూద్దాం. బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ రెండు కుట్లు సమానంగా ఉండే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఈ స్టార్టింగ్ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ మార్క్ చేసుకోవాలి. 1 ఇంచు టక్స్ పెట్టుకోవాలి. కింద మనం నడుముకు టక్స్లు వేస్తాం కదా, వాటి కోసం 1 ఇంచు పెట్టుకొని ఖర్చు 2 ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా 2 ఇంచులు పెట్టుకుంటే మనకు బ్లౌజ్ యొక్క పొడవు నడుము లూజ్ వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజ్ ఎలా చూసుకోవాలి, ఇది ఏ సైజ్ బ్లౌజ్ అన్నది తెలియాలంటే టేపుని ఈ విధంగా పట్టుకొని ఇలా స్టార్టింగ్ నుంచి ఇలా చూసుకుంటే మనకు ఏ సైజ్ బ్లౌజ్ అన్నది ఈజీగా తెలుస్తుంది. చూడండి, ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఈజీగా ఈ విధంగా తీసుకోవాలి. ఇది మీడియం సైజ్ బ్లౌజు. ఈ కొలతలతో ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే నెక్కు, షోల్డర్, ఆర్మ్ రౌండ్ ఎంత పెట్టాలన్నది మన ఛానల్లో వీడియో ఉంది, చూసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్కు పొడవు చూద్దాం. చూడండి, షోల్డర్లు రెండు ఈ విధంగా పట్టుకొని నెక్కు పొడవు ఇలా తీసుకోవాలి, సమానంగా పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ లైన్ పైనుంచి నెక్కు పొడవు ఎంత ఉందన్నది ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది, పావించు ఖర్చు పెడుతున్నాను. ఇది డీప్ నెక్ ఏ నెక్ అన్నది చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, నెక్ పొడవు టేప్తో ఈ విధంగా కొలుస్తున్నాను. 10 ఇంచులు వచ్చింది. అంటే ఇది డీప్ నెక్ కాబట్టి మనం నెక్కు 2.5 పెట్టుకోవాలి. కానీ భుజాలు జారుతాయి కాబట్టి, డీప్ నెక్ కాబట్టి భుజాలు జారుతాయి కాబట్టి రెండు రెండు ఇంచుల మీద 2 లైన్లు పెడుతున్నాను. చూడండి, ఇక్కడ 2 లైన్లు పెడుతున్నాను. షార్ట్ నెక్ అయితే 2.5 పెట్టుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్ 3 ఇంచులు పెట్టాను. ఆమ్ రౌండ్ 6 ఇంచులు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆమ్ రౌండ్ అంటే చంక డౌను ఈ విధంగా 6 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రెండు రెండు లైన్లు పెట్టాను కదా, ఇక్కడ 2.5 పెడుతున్నాను కింద. ఇక్కడ కింద షేప్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావడానికని ఒక పావించు ఎక్కువ పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈజీగా ఇలా పెట్టుకొని ఈ విధంగా లైన్ గీసుకొని నెక్ లోతు తీసుకుంటే మనకు నెక్ వచ్చేస్తుంది. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ నుంచి ఆమ్ రౌండ్ వరకు ఈ విధంగా లైన్ గీసుకొని ఇలా లైన్ గీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి చంక భాగం వైపుకు ఈ విధంగా లైన్ గీసుకోవాలి. అంతే. ఈ విధంగా ఈజీగా లైన్ గీసుకొని చూడండి, ఇక్కడ 2 ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నాను. ఇక్కడ లూజు మనం 2 ఇంచులు పెట్టాం కదా, అక్కడికి మార్క్ చేసుకొని ఈ లాస్ట్లో ఒక లైన్ గీసుకొని ఇక్కడ 2 ఇంచులు ఖర్చు దగ్గర కూడా ఒక లైన్ గీసుకుందాం. ఈ విధంగా లైన్ గీసుకొని ఇప్పుడు చంకలోతు తీద్దాం. ఇక్కడ 1.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచుల దగ్గర ఒక మార్క్ ఆల్రెడీ ఉంది కాబట్టి ఇక్కడ ఈ కార్నర్లో క్రాస్లో లైన్ గీస్తున్నాను. మనకు పర్ఫెక్ట్గా షేప్ తెలవడానికనేసి ఇక్కడ 1.5 దగ్గర ఒక మార్క్ చేసుకొని ఈ 3 మార్కింగ్స్ని కలుపుతూ చంకలోతు ఈ విధంగా తీసుకోవాలి. అంతే, ఈజీగా ఈ విధంగా చంకలోతు తీసుకోవాలి. బ్లౌజ్ కొలతలు బట్టి ఒక్కొక్కరి కొలతలు ఒక్కొక్క విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. చూసుకొని మనం బ్లౌజ్ని పర్ఫెక్ట్గా కొలతలు తీసుకొని కట్ చేసుకోవాలి. నెక్ ఈ విధంగా రౌండ్గా పెట్టుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజు చూద్దాము. చెస్ట్ లూజు మనం సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ 1 ఇంచు మనం టక్స్ కోసం పెట్టాం కదా, ఇక్కడ 1 ఇంచు టక్స్ వెయ్యం కాబట్టి ఆ 1 ఇంచు ఎక్స్ట్రా వస్తుంది. ఇక్కడ 1 ఇంచు పోతే ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి అదే చెస్ట్ లూజుకు సరిపోతుంది. అంతే, మనం చెస్ట్ లూజు ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఈజీగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోండి ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఈ వీడియోతో అన్నీ క్లియర్ అయిపోతాయి. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కు టక్స్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నుంచి 4 ఇంచుల దగ్గరకు ఒక మార్కు చేసుకోవాలి. ఈ 4 ఇంచుల నుంచి 4 ఇంచుల దగ్గర నుంచి 1 ఇంచు మార్కు చేసుకొని ఈ 1 ఇంచుని ఇక్కడ మధ్యలో మార్కు చేసుకొని ఇక్కడ పొడవు 4 ఇంచులు చూసుకోవాలి. పొడవు 4 ఇంచులు చూసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచు ఈ విధంగా క్రాస్లో గీసుకుంటే మనకు 1 ఇంచు టక్స్ ఈజీగా వస్తుంది. అంతే. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటేనే మనకు ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ సరిగ్గా కుదరాలంటే బ్యాక్ పార్ట్ కరెక్ట్గా రావాలి. చూడండి, ఇక్కడ షేప్ కరెక్ట్గా రావాలనుకుంటే మనకు బొటిక్ స్టైల్లో ఏ విధంగా కట్ చేస్తారో అదే విధంగా మనకు కావాలనుకుంటే చూడండి, ఇక్కడ ఈ లాస్ట్లో హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కు చేసుకోండి. ఇక్కడ మార్కు చేసుకొని హాఫ్ ఇంచ్ దగ్గర మార్కు చేసుకోవాలి. మార్కు చేసుకొని ఇక్కడ మనం 1 ఇంచు టక్స్ వేసాం కదా, ఈ టక్స్ నుంచి హాఫ్ ఇంచ్ దగ్గరికి క్రాస్లో ఈ విధంగా లైన్ గీసుకొని ఇది కట్ చేసుకుంటే మనకు షేపు పర్ఫెక్ట్గా వస్తుంది. బొటిక్ స్టైల్లో ఎలా ఉంటుంది, ఎలా కట్ చేసుకుంటారో అదే విధంగా వస్తుంది. చూడండి, ఈజీగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మీకు ఈజీగా అర్థమవుతుంది, 100% పక్కా అండి. అస్సలు అర్థం కాదు అనే విషయం ఉండదు. భుజాలు జారకుండా ఉండేందుకు ఈ నెక్ నుంచి కొంచెం డౌన్ తీసుకొని షోల్డర్లోకి ఈ విధంగా కలిపేసుకుంటే మనకు భుజాలు జారకుండా ఉంటాయి. అంతే, కొత్త వాళ్ళకు అర్థం కాదన్న విషయమే ఉండదు. ఈజీగా ఈ కొలతలు గుర్తుంచుకోండి. ఏమీ లేదండి, మనం బ్లౌజ్ పొడవు తీసుకున్నాం, నడుము లూజు తీసుకున్నాం, నెక్కు పొడవు ఎంత ఉన్నది అన్నది చూసుకున్నాం, చంకలోతు తీసుకున్నాం, చంక డౌన్ ఎంత తీసుకోవాలన్నది చూసుకున్నాం, మనం లూజ్ ఎంత పెట్టుకోవాలి, టక్స్ ఎంత ఎలా వేసుకోవాలన్నది ఈ కొలతలతో ఈజీగా మనం పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కటింగ్ ఇంతే అండి. ఈజీగా కొత్త వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది, 100% పక్కా అండి. మీకు 10 డేస్లో బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్పించడం నా బాధ్యత. ఈ వీడియోలు అయితే అస్సలు మిస్ అవ్వకండి. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి, బ్యాక్ పార్ట్ ఈజీగా ఇలా వచ్చేసింది.